ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 254వ నామం సిద్ధిదః. జీవులకు వాళ్ళు అంటే సిద్ధించేవాడు అని అర్థం వస్తుంది. జీవులకి వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి కర్మల్ని బట్టి ఫలాలను ప్రసాదిస్తూ ఉంటాడు స్వామి. కనుక సిద్ధిదుడని శంకరుల వారు చెప్పారు. మరి వాళ్ళ కర్మ ఫలప్రదాత అంటారు స్వామిని. ఎవరి కర్మ ఫలాల్ని వాళ్ళకి అందించేటువంటి వాడు స్వామి. ఎవరు మరి సిద్ధిదహ అంటే సిద్ధించటము, చేసే పని సిద్ధించటం. సిద్ధించాలి అంటే వాళ్ళ వాళ్ళ యొక్క కర్మ ఫలాలను బట్టి జరుగుతూ ఉంటుంది. అలాగే సంకల్పము భగవత్ సంకల్పమైతే సిద్ధించకపోవటం అనేది లేదు అని చెప్పినట్లే ఇది కూడా ఎవరు ఏది చెయ్యాలనుకున్నా అది భగవంతునికి అర్పణ భావంతో మరి నిష్కామంగా మంచి పనులను, సత్కర్మలను, ధర్మబద్ధమైనటువంటి కర్మలను మరి నిష్కామంగా కోరిక లేకుండా, అంటే ఫలితాన్ని ఆశించకుండా చేయాలి. ఫలితాన్ని ఆశించకుండా కర్మ ఎందుకు చేయాలి? అసలు కర్మ చేయాల్సిన అవసరం ఏముంది? కర్మ ఫలితం లేకపోతే ఇప్పుడు ఏ పని మొదలెట్టినా ఫలితాన్ని ఆశించే కదా మనం చేసేది. ఇప్పుడు ఫలితాన్ని ఆశించకుండా చేయమంటారు. ఫలితాన్ని ఆశించనప్పుడు ఇంకా చేసేది ఏముంది అని అనిపిస్తుంది. కానీ మన నిత్య నైమిత్తిక కర్మలైన మరి మన సంసారంలో ఎన్నో బాధ్యతలు, ధర్మాలు, కర్మలు ఉంటాయి. అవన్నీ కూడా మనం ఫలితాన్ని ఆశించకుండా చేసినా రావాల్సిన ఫలితం వస్తుంది. కోరి చేస్తే అది మనకి మనస్సుకి మరి రాగద్వేషాల్ని, అంటే అది ఫలిస్తే ఫలించకపోతే ఒక ఫలితం. అంటే రాగద్వేషాలకి మానవమానాలకి బందీ అయ్యి మనశ్శాంతి లేకుండా బాధపడతాడు. అటువంటి వాడు జ్ఞాన మార్గంలో ముందుకి వెళ్ళలేడు, భగవంతుని అనుగ్రహాన్ని పొందలేడు. గనక కర్మలను ఫలితం ఆశించకుండా, ఇప్పుడు ఫలితం ఆశించటం అంటే ఒక గింజ నాటినప్పుడు మనము ఈ కాయ కావాలి అని గింజ నాటుతాం, ఇంకా దాన్ని వదిలేయాలి. కాయాలి అనేటువంటి దాన్ని వదిలేసి మనం చేయాల్సింది ఆ కాయ ఫలించటానికి కావలసినటువంటి కర్మని చెయ్యాలి. చేస్తే దానికి తగిన ఫలం నువ్వు కావాలన్నా వద్దన్నా వస్తుంది. మరి నువ్వు కావాలనుకుని గింజే పెట్టకపోతే నువ్వు ఎన్నాళ్ళు కావాలనుకున్నా రాదు. మరి ఫలితం దేన్ని బట్టి వస్తుంది అంటే చేసిన పనిని బట్టి వస్తుంది. నువ్వు పని చేస్తే ఫలితం వస్తుంది, చెయ్యకపోతే ఫలితం రాదు. కోరుకున్నంత మాత్రాన ఏది రాదు. ప్రయత్నం ఉండాలి, కర్మ చెయ్యాలి. చేస్తే నువ్వు కోరుకోకుండానే ఫలితం వస్తుంది. ఇప్పుడు కోరావు, గింజ చక్కగా పాదు చేసావు, పెట్టావు, రోజు నీళ్లు పోస్తున్నావు, దానికి తగిన పోషణ దాన్ని చూస్తూ ఉంటే, దాన్ని పెంచి పోషించితే అదే ఫలితాన్ని ఇస్తుంది, ఫలాన్ని ఇస్తుంది. దాన్ని ఇంకా కోరుకోవాల్సిన అవసరం ఏముంది? మనం ఎప్పుడు కోరుకోవాలి అంటే గింజ పెట్టే ముందు మనం కోరుకున్నాం. ఇక గింజ పెట్టటము అనేది మొదలెట్టిన తర్వాత కోరాల్సిన అవసరం లేదు. మనం చేస్తున్నాం గనక దాని ఫలితాన్ని మనం తప్పకుండా పొందుతాం. ఇంకా కోరుకోవాల్సిన అవసరం ఏముంది? చేసే పని చేస్తే అది మనకి మనశ్శాంతినిస్తుంది. కోరుకున్నాం, అది ఎలిక కొరికేసిందో, లేకపోతే కాయి పడ్డాకే ఎలిక కొరికేసిందో, పోయిందో, లేకపోతే ఎవరన్నా కోసుకెళ్ళారో అప్పుడు బాధ వేస్తుంది. మళ్ళీ ఆ వాళ్ళ మీద కోపం వస్తుంది. ఎలిక మీదైనా మనుషుల మీదైనా ఎవరి మీదైనా కోపం వస్తుంది. ఆ కోపం మనకే శత్రువు, మన ఆరోగ్యానికే మరి శత్రువు. మనల్ని కోపము, ఈ కోపానికి కారణం కోరిక. ఆ కోరికే లేకపోతే ఆ సంఘాతం, ఆ సైన్యం ఏమి మనల్ని చేయలేదు. కనుక కోరిక కోరకుండా నిష్కామంగా కర్మ చేసినట్లయితే ఆనందంగా హాయిగా అనుభవిస్తాం, మరి ఆ సుఖంగా ఉంటాం, ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం. దీనికి ఇంకొక ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు ఎవరికైనా సహాయం కావాలనుకోండి, ఇప్పుడు మనం ఏమని చెప్తామంటే, నేనున్నాను, నేనే చేస్తాను, నేనే గొప్పగా చేస్తాను, నా అంత బాగా ఎవరూ చేయలేరు, నేను వచ్చి నేనే చేస్తాను అని అన్నామనుకోండి, అది ఒక పిండి వంట కావచ్చు, ఒక పని కావచ్చు, అది ఏదైనా తేడా వచ్చిందనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది వాళ్ళకేమనిపిస్తుంది, అబ్బా నేనే నేనే అని గొప్ప గొప్పలు చెప్పి వచ్చి నాశనం అయిపోయింది అనిపిస్తుంది, బాధేస్తుంది అంటారు కూడా. ఇదేనా వచ్చింది, బాగా వచ్చన్నావు కదా అని నేను మిమ్మల్ని చేయనిచ్చాము, ఇలా చేశారు అంటారు. అదే అలా అనకుండా, సరే అండి మీరు సాయం అడిగారు కనుక నేను సాయం వస్తాను, సాయం చేస్తాను, నాకు చేతనైన సాయం చేస్తాను అన్నామనుకోండి, అప్పుడు దాని యొక్క ఫలితాలకి మనకి సంబంధం ఉండదు. అది బాగున్నా బాగోపోయినా అంటే భారం వాళ్ళది, మనం చేయటం వరకే, సహాయం చేయటం వరకే. అప్పుడు అది ఫలించినా ఫలించకపోయినా మన మీద భారం ఉండదు, మనకి బాధ్యత ఉండదు, బంధము ఉండదు. అలాగే ఏదైనా మనం కావాలి అని కోరుకునే మనస్సున్న సంకల్పం ఉంటే అది దైవ సంకల్పంగా భావించి ప్రయత్నం చేసి ఆ కర్మని ధర్మబద్ధమైనటువంటి సంకల్పాలను ధర్మబద్ధమైనటువంటి కర్మలుగా జోడించి ఆ కర్మని చేస్తే అది మంచి ఫలితాలని దానంతట అదే వస్తుంది, ఇస్తారు, భగవంతుడు ఇస్తాడు, సిద్ధింపజేస్తాడు. కనుక మరి ఎవరు చేసుకున్న కర్మల్ని బట్టి ఫలితాలు వస్తాయి కానీ మరి అనుకున్నంత మాత్రాన ఎవ్వరికి ఏది రాదు. మన జీవ సంకల్పం అంత గొప్పదేం కాదు. అదే భగవత్ సంకల్ప, మన సంకల్పం భగవత్ సంకల్పం తోడైతే అది తప్పకుండా సిద్ధిస్తుంది. తోడవ్వాలి అంటే మన సంకల్పాన్ని భగవత్ సంకల్పంగా భావించి నీదే భారం అని భావించి మన ప్రయత్నాలు, పనులు, కర్మలు చేస్తే అవి తప్పకుండా సిద్ధిస్తాయని. అటువంటి మరి ఎవరు చేసుకున్న కర్మల్ని బట్టి వాళ్ళకి ఫలాలను ప్రసాదించే స్వామి గనక స్వామిని సిద్ధిదుడని అన్నారని మనకి శంకరాచార్యులు వారు చెప్పారు. అలాగే మరి భక్తుల భక్తిని బట్టి వాళ్ళ యొక్క భక్తి ఎలాంటిది ఏమిటి అని దానిని బట్టి సిద్ధింపజేస్తాడు. మరి వాళ్ళ యొక్క తపస్సు చేస్తారు. ఆ తీవ్రతరాన్ని బట్టి కూడా వాళ్ళకి రకరకాలైనటువంటి సిద్ధులు వస్తాయి. ఆ సిద్ధుల్ని కూడా ప్రసాదించేది స్వామి. అందుకని సిద్ధిదుడు అన్నారని, ఆయన కర్మ ఫలప్రదాతని, చివరికి మరి ఫలితాన్ని ఆశించకుండా కర్మల్ని చేస్తే మోక్షాన్ని ప్రసాదించేటువంటి మోక్షప్రదాతని కనుక సిద్ధిదుడని అన్నారని శంకరుల వారు చెప్పారు. సాధకులకి అణిమ గరిమాది సిద్ధుల్ని ఇచ్చేటువంటి స్వామి సిద్ధిదుడని పరాశరులు భావించారు. అణిమ, గరిమ, మహిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం ఈ అష్టసిద్ధులు చాలీసాలో వస్తుంది.
చాలీసాలో వస్తుంది, అష్టసిద్ధి నవనిధికే దాత అన్నారు. అష్టసిద్ధులు కలిగిన స్వామి ఆయన, 9 నిధులు కలిగిన స్వామి అని. అట్లాగే అష్టసిద్ధుల్ని కూడా తపస్సు చేస్తూ ఉంటే ఆ సిద్ధుల్ని ఒక్కొక్కదాన్ని ఇస్తూ ఉంటాడు భగవంతుడు. ఆ తపస్సు యొక్క శక్తిని బట్టి, వాళ్ళ యొక్క దీక్షను బట్టి ఇస్తుంటే వాటికి తాయిలాలు లాంటివి అవి, ఒక రకంగా తాయిలాలు లాంటివి. ఆ తాయిలాలకి ఆశపడి వాటి మీద మోజుబడి వాటిని ఆశ్రయించి తపస్సు వదిలేశారనుకోండి, వాళ్ళు అక్కడే ఉంటారు. అలా వీటిని వదలకుండా, అంటే వీటిని వాటి మీద మోహం లేకుండా ఏదైనా ఒక శక్తి వచ్చిందనుకోండి, దాన్ని లోక కళ్యాణం కోసం ఉపయోగిస్తూ దాని మీద మనసు లేకుండా సిద్ధి వచ్చినప్పుడు లోక కళ్యాణం కోసం ఉపయోగిస్తూ తపస్సు సాగిస్తూ ఉంటే ఆ తపస్సు ఎక్కడ దాకా వెళ్తుందంటే మోక్షం దాకా తీసుకెళ్తుంది. ఈ సిద్ధులకు మోహంలో పడిపోయి ఆ సిద్ధుల్లో పడిపోయి తపస్సుని ఆపేస్తే మరి ఈ సిద్ధులే గొప్పవనుకుని వాటిల్లోనే మునిగి తేలుతూ మరి వాటితో కొంతమంది మరి ధర్మబద్ధమైనటువంటి కళ్యాణం, ఒక కళ్యాణం కోసం కాకుండా కొన్ని కొన్ని రాక్షసులకి ఇటువంటి సిద్ధులు వస్తే వాటిని సద్వినియోగం చేయరు, దుర్వినియోగం చేస్తారు. అప్పుడు వాళ్ళు ఇంకా అధమ స్థితికి వెళ్తారు తప్పితే ఊర్ధ్వ స్థితికి అనేది పొరపాటును కూడా రారు. అట్లా పరమాత్మ వాళ్ళ యొక్క తపస్సును బట్టి సిద్ధుల్ని ప్రసాదించేటువంటి స్వామి గనక సిద్ధిదహ అన్నారని పరాశరులు చెప్పారు. మరి యోగ్యులకి అంటే ఎవరికి యోగ్యత ఉంటే వాళ్ళకి సిద్ధిని ఇస్తాడు, యోగ్యత లేకపోతే సిద్ధిని ఖండిస్తాడు. కనుక ఆయన సిద్ధిదుడని సత్యసంధుల వారు భావించారు. కనుక సాధకులు స్వామిని ఓం సిద్ధిదాయ నమః అని ప్రార్థిస్తూ ఉన్నారు. అంటే ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తాడు, ఎవరికి ఇవ్వకూడదో వాళ్ళకి ఇవ్వడు పరమాత్మ. దాన్ని ఎందుకు, ఎలా, ఏమిటి అనేది ఇంతకుముందు చెప్పుకున్నటువంటి తపస్సు యొక్క తీవ్రతను బట్టి, ఆ తపనను బట్టి భగవంతుడు ఇస్తాడు. ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసేదాన్ని బట్టి వృద్ధిలోకి వస్తాడు, లేకపోతే లేదు. ఇటువంటి తన సంకల్పాల్ని జీవుల్లో మేల్కొల్పటానికి భగవంతుడే వాళ్ళని అనుగ్రహించి ఆ సంకల్పాన్ని కూడా ఆయనే ఇస్తాడు. ఆ సంకల్పానికి తగిన సాధనని, యోగ సాధనను కూడా పరమాత్మే ఇస్తాడు. అంటే ఎవరికి అర్హత ఉందో వాళ్ళకి అలా ఇస్తూ ఉంటాడు. మరి కొందరి జీవులకి ఏ యోగ సాధన కూడా అక్కర్లేకుండానే అనుగ్రహిస్తాడు. ఎందుకని? వాళ్ళ యొక్క బుద్ధి యందు స్ఫురణగా తన మార్గాన్ని ఇస్తూ ఉంటాడు. అంటే వాళ్ళ అంతకు ముందు చేసుకున్నటువంటి సుకృతాన్ని బట్టి ఫలితాలు ఇప్పుడు ఉంటా ఉంటాయి. మరి ధ్రువుడు తపస్సు చేస్తే అనుగ్రహించాడు. మరి ప్రహ్లాదుడు పుట్టిన తర్వాత ఏ తపస్సు చేయలే, ఏమీ చేయలే. ఒక్క నామస్మరణ ఆ జ్ఞానముతో అంతటా ఉన్నటువంటి ఆ పరమాత్మనే చూస్తూ ఉండేటువంటి పరమ జ్ఞానాన్ని పొంది ఉన్నాడు గనక ఆయనకి ఏ యోగ సాధనలో అక్కల. ధ్రువుడికి వెంటనే చిన్నతనంలోనే కొంత తపస్సుకే ఎందుకు నువ్వు దర్శనమిచ్చావని అడిగితే అంతకు ముందు చేసేటువంటి జన్మల్లో చేసిన తపస్సు కొంచెం మిగిలింది గనక ఆ తపస్సు చేసిన తర్వాత నేను అనుగ్రహించాను అని చెప్పాడు. మరి ప్రహ్లాదుడికి ఏ తపస్సు చేయలేదు, పరమ జ్ఞానాన్ని ఆయన పొందాడు గర్భంలోనే. ఆ జ్ఞానముతోనే నడిచాడు, ఆ జ్ఞానములోనే నిలబడి పరమాత్మనే అన్నిటి యందు చూడగలిగేటువంటి పరమ జ్ఞాని గనక పరమాత్మ ప్రహ్లాదుడికి ఏ యోగ సాధన లేకుండా మోక్షాన్ని ఇచ్చాడు. అంటే ఎవరికి ఎలా ఇవ్వాలో వాళ్ళ బుద్ధి యందు ఆ మార్గాన్ని తనకి ఆ భగవంతుడు చూపిస్తూ ఉంటాడు. ఆ భగవంతుడే జీవులకి సిద్ధిని కలిగించేటువంటి వాడు గనక సిద్ధిదహ సిద్ధిదహ అన్నారు. అటువంటి సిద్ధుడైన పరమాత్మని మనము ప్రార్థిస్తూ, పరమాత్మ మాకు మంచి సంకల్పాలను ఇచ్చి మంచి ధర్మబద్ధమైనటువంటి కార్యములను పనులను చేయించి సిద్ధిని కలిగించి నీ అనుగ్రహంతో నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.